జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ChandanaAbhi ఛానల్కు స్వాగతం. కార్తీక పురాణంలో పంతొమ్మిదవ రోజు కథ ముఖ్యంగా చాతుర్మాస వ్రత ప్రభావము మరియు ఆ వ్రతాన్ని ఆచరించేవారు పాటించాల్సిన నియమాలను వివరిస్తుంది. నైమిషారణ్యంలో ఉన్న మహామునులందరూ కలిసి శ్రీమన్నారాయణుడిని స్తోత్రం చేసిన తర్వాత జ్ఞానసిద్ధుడు అనే మహాయోగిని నారదుడిని ఈ వ్రత నియమాలను గురించి అడుగుతాడు. అప్పుడు నారదుడు పృథు చక్రవర్తికి కార్తీక వ్రతం యొక్క నియమాలను ఈ విధంగా వివరిస్తాడు. పాటించాల్సిన నియమాలు. కార్తీక వ్రతాన్ని ఆచరించేవారు కొన్ని కఠోర నియమాలను పాటించాలి. తినకూడని ఆహారాలు: మాంసం, తేనె, రేగుపండ్లు, నల్ల ఆవాలు, ఉన్మాదకాలను అనగా మత్తు కలిగించే వాటిని తినకూడదు. చేయకూడని పనులు: పరుల అన్నము భుజించకూడదు, పరాన్న భుక్తి అని అర్థం. ఇతరులకు ద్రోహం చేయకూడదు, పరద్రోహం. మరియు దేశాటనలు, అనవసరమైన ప్రయాణాలను త్యజించాలి. అయితే తీర్థయాత్రలను చేయవచ్చు. దూషించకూడని వ్యక్తులు: దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, రాజులను, స్త్రీలను, గోవ్రతాన్ని ఆచరించే వారిని దూషించకూడదు. వాడకూడని వస్తువులు: అవిసె నూనె, నువ్వుల నూనె, అమ్మిన అన్నం, నింద్యమైన కూరలతో కూడిన భోజనం మరియు దూషితమైన ఆహారాలను విసర్జించాలి, అనగా వాడకూడదు. ఈ అధ్యాయంలో ప్రధానంగా కార్తీక మాసంలో భక్తులు తమ మనస్సును, శరీరాన్ని శుద్ధి చేసుకోవడానికి మరియు భగవంతుని అనుగ్రహాన్ని పొందడానికి ఏ విధమైన నియమనిష్టలతో ఉండాలో వివరిస్తుంది. జై శ్రీమన్నారాయణ. తర్వాత వీడియోలో కలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.